అదేవిధంగా కలెక్టర్ గారు ఇక్కడ పుట్టిన గారు మీ అందరి సమక్షంలో కార్యక్రమం నిర్వహించాం నేను ఉపన్యాసాలు మానేశాను మళ్ళీ ఉపన్యాసం బహుశా ఇదే లాస్ట్ ఉపన్యాసం ఉండేవాళ్ళు ఎదుగులు ఎక్కడుండదు నేను కానీ నేను ఒక మాట చెప్పి చూస్తాను ఒక మాట అది ఎట్ నాకు తెలియదు నాకు నేను అదృష్టవంతుడిని అదృష్టవంతుడిని ఎందుకంటే ఎందుకంటే బుద్ధి సంస్థలు మీ కలిసి కార్లో వస్తున్నప్పుడు నేను అదృష్టవంతుడిని అని అంటే వాళ్ళు అర్థమైంది అర్థమైంది మేము కూడా అది కోరుకుంటున్నాం డాక్టర్ గారు వాళ్ళు అన్నారు ఏంటది ఏంటి ఎలక్షన్ లో నిలబడి ముప్పై కోట్లు ఇరవై కోట్లు ఖర్చు పెట్టుకుని జనాభా మళ్ళీ ఎలిసిన తర్వాత తీర్పులు తింటాం ఎప్పుడైనా ఎనిమిది తింటా తెలుసా చిన్న విషయాన్ని కోర చీరాల పండయ్యనే గెలిచాడు పండయ్య గెలిచిన తర్వాత అక్కడ ఓట్రైవ్ లో ఎవరు చనిపోయారు సౌంద్ర సారెడ్డి ఆయన ఆ రిసార్ట్స్ వాళ్ళందరినీ కలిసి గాళ్ళు ఉంటే ఎటువంటి ప్రమాదం వచ్చినప్పుడు వాళ్ళు ఎదురు దూకుతారు అటువంటి వాళ్ళకి ఏదైనా మనం సహాయం చేయడానికి వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి అని రిసార్ట్ వాళ్ళని కాస్త కలెక్షన్ చేద్దామని చెప్పి పిలిచాడు పిలిచి అయ్యా మీరు రిసార్ట్ ఏదో రెండు వేలు మూడు వేల ఐదు వేలు ఇచ్చే వాటిని పెట్టి జీతాలు ఇద్దాము వాళ్ళని పెడదాము ఈ సమస్య తెస్తాము అని చెప్పి ఆయన ఒక మంచి ఉద్దేశంతో చెప్తే ఈ కొండ వచ్చాడు వచ్చే రిసార్ట్ సెడ్ కదా అంతా కూడా డబ్బు తీసుకుంటున్నాడు అని మొదలు పెట్టాడు తెంగ పెట్టాడు తర్వాత వరదబాధితుడికి ఏది ఇప్పుడు విజయవాడ వరదబాద్రుడికి ఏదో కొద్దిగా కలెక్ట్ చేస్తామని చెప్పి ఆ వైశ్య కమ్యూనిటీ వాళ్ళందరినీ కూడా షాప్ కిందయ్యా ఇస్తే అవి తీసుకెళ్ళి ముఖ్యమంత్రికి ఇద్దామని చెప్పి అని అడిగితే మళ్ళీ మొదలు ఈ కొండయ్యా ఏం చేస్తున్నాడు దేవుడి కుటుంబులు తీసుకుని అని మొదలు అవునా ఇరవై ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టి తెలిసి ఏదో సహాయం చేద్దామని చెప్పి వస్తే ఈ డబ్బులు తిన్నాడు ఈ డబ్బులు తింటున్నాడు డబ్బులు తింటున్నాడు తిట్టు తిట్లు అప్పుడే మొదలు పెట్టాడు నేను ఇందులో కొట్టుంటున్నాయి ఇందులో ఉన్నారు ఈ పేపర్ వాడు ఈ పేపర్లో నడిగి ఉంటారు ఈ పేపర్లో చేసేదండి పని ఈ పేపర్లో ఏమని ఏసారు డబ్బులు ఎవరు వీళ్ళు చెప్తారు ఎవరు వీళ్ళు పోయి మదర్ పడండి అంటారు ఏం చేస్తారు పాపం వీళ్ళు వీళ్ళు పోయి ఇదిగా కొండ డబ్బులు తీసుకుంటున్నాడు లేకపోతే ఇంకో డబ్బులు తీసుకుంటున్నాడు మొదలు పెడతారు మొదలు పెట్టగానే భయపెట్టి మళ్ళీ డబ్బు చేయాలి ఇది ఓపెన్ ఈ టైమింగ్ నుంచి ಮಾತಾಡಲೇ ಮೊನ್ನೆ ಮೊನ್ನೆ ಸೇಸ ನೀವು ಎಂದ್ರೂ ಮಾತಾಡೇ ಸಾ అప్పు చేశారు సార్ సార్ ఇంకా ఉంది సార్ అన్నారు అంటే మీరేమో అంత ముదో స్టేట్మెంట్ ఇచ్చా గెలిచినాడేమో టికెట్ దొరకనాడు అందిస్తూ అని చెప్పి ఎందుకంటే ముప్పై నలభై కోట్లు గుజైతే మళ్ళీ ఇంకా ఇంకా పెరిగిపోతుంది ఇవన్నీ మళ్ళీ అప్పు తీసుకోవాలి లేకపోతే ఆస్తులు అమ్ముకోవాలి ఈ బాధలన్నీ ఉన్నాయి సార్ మీరు బయటకు చెప్తారు మేము బయటకు చెప్పుకోలేము అని మా ఇద్దరు వాళ్ళు సార్ డిస్కషన్ జనము ఏదో ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు మేము అంతా ఫస్ట్ టైం కలిసా కదా అనుకుంటారు మేము మాట్లాడుకున్నాం ఇది